అంబరీషుని మనుమడైన రథీతరునికి అంగీరసముని వరప్రభావాన బ్రహ్మ తేజస్సుతో పుట్టిన పుత్రులు అంగీరసులనబడే బ్రాహ్మణులుగా ప్రసిద్ధులైనారు. ఒకనాడు వైవస్వత మనువు తుమ్మగా ముక్కు నుండి ఇక్ష్వాకువు పుట్టాడు. అతడు కీర్తిమంతుడై సూర్యవంశానికి ప్రభువైనాడు. అతని యొక్క వంద మంది పుత్రులలో వికుక్షి, నిమి, దండకుడు పెద్దవాళ్ళు. వీళ్ళు హిమాలయ వింధ్య పర్వతాల మధ్య ఉన్న ప్రాంతాలను పాలించగా మిగిలిన వారు తూర్పు, పశ్చిమ, దక్షిణ భూభాగాలను పాలించారు. ఒకనాడు ఇక్ష్వాకువు అష్టక శ్రాద్ధము చేయదలిచి పెద్ద కొడుకైన వికుక్షిని పిలిచి పరిశుద్ధమైన మాంసఖండాన్ని తెచ్చిపెట్టుమన్నాడు. అతడు అడవుల్లో తిరిగి అలసిపోయి చివరకు ఒక కుందేలును చంపాడు. ఎక్కువగా ఆకలి వేయడం చేత ఆ కుందేటి మాంసంలో కొంత భాగం తిని మిగిలినది తెచ్చి తండ్రికి ఇచ్చాడు. కులగురువైన వశిష్ఠుడు ఆ విషయాన్ని తెలుసుకొని ఆ మాంసం పనికిరాదని చెప్పగా తండ్రి అయిన ఇక్ష్వాకువు కోపగించి వికుక్షుని దేశాంతరం పొమ్మన్నాడు. వికుక్షి కుందేటి మాంసం తిన్నందున శశాదుడని పిలువబడ్డాడు. కొన్నాళ్లకు ఇక్ష్వాకువు సర్వసంగ పరిత్యాగి అయి యోగి అయి శ్రీహరి చింతనలోనే దేహత్యాగం చేశాడు. తరువాత వికుక్షి అంటే శశాదుడు చాలా కాలము రాజ్యము చేసి అనేక యాగాలు చేసి పురంజయుడు అనే పుత్రుణ్ణి కన్నాడు. ఈ శశాద పుత్రుడు విష్ణు తేజస్సు కలవాడై దేవదానవుల యుద్ధాలలో దేవతల తరపున పోరాడి అనేక మంది దానవులను హతమార్చి వారి పురాలను జయించడం చేత పురంజయుడు అనబడ్డాడు. ఒకసారి విష్ణుమూర్తి ఆదేశించడం చేత ఇంద్రుడు ఆబోతు అయి తన మూపురం మీద పురంజయుని ఎక్కించుకొని రాక్షసులతో యుద్ధము చేసి పురంజయుని శరశక్తిచే విజయం సాధించాడు. అందుచేతనే పురంజయుని ఇంద్రవాహనుడు అని, కకుత్సుడు అని, అంటే ఆబోతునెక్కినవాడు కకుత్సుడు అని పేర్లు వచ్చాయి. తరువాత అతని వంశములోని వారే కాకుత్సులు అని అనబడ్డారు. ఈ వంశంలో యవనాశ్వుడే అనే రాజు ప్రసిద్ధిగాంచాడు. ఇక్ష్వాకు వంశములోని యవనాశ్వునకు వంద మంది భార్యలున్నను సంతానము కలగలేదు. అతడు నిస్పృహ చెంది భార్యలతో సహా అరణ్యానికి వెళ్ళాడు. అక్కడ మునులు కనికరించి ఇంద్రుని ఉద్దేశించి పుత్రకామేష్టియాగం చేసి ఒక కలశంలో మంత్రజలం సిద్ధం చేసి ఉంచారు. ఆ జలాన్ని ఉదయాన్నే ప్రథమ భార్యచే త్రాగించవలసి ఉండెను. కానీ విధి విలాసము చేత అర్ధరాత్రి వేళ రాజునకు దాహం వెయ్యగా అతడు యజ్ఞశాలలోనున్న కలశంలోని జలాన్ని త్రాగివేశాడు. ఉదయాన్నే మునులు వచ్చి ఆ జలాన్ని పట్టపురాణిచే త్రాగించాలని చూచేసరికి కలశం ఖాళీగా ఉన్నది. ఏమి జరిగినది అందరినీ అడుగగా రాజే త్రాగినట్టు తెలుసుకుని విధి నిర్ణయం అలాగున్నదని ఊరుకున్నారు. కొన్నాళ్లకు రాజు గర్భధారణ చేయగా అతని పొట్ట చీల్చుకొని ఒక మగబిడ్డడు వచ్చాడు. రాజు మరణించిన దైవానుగ్రహం చేత సిద్ధి పొందాడు. ఉద్భవించిన బిడ్డడు సప్తద్వీపాలను పాలించే చక్రవర్తి కాగలడని మునులు తెలుసుకున్నారు. బిడ్డడు తల్లిపాలు లేక ఆకలితో అలమటించిపోయి నిర్విరామంగా ఏడుస్తూ ఉంటే ఇంద్రుడు వచ్చి తన అనుగ్రహంచే పుట్టిన బిడ్డ ఆ బిడ్డను మాం ధాత అనగా వత్స, ఏడువకు, నన్ను పానము చెయ్యి అని అర్థము అని ఓదార్చుతూ తన చూపుడు వేలును చీకడానికి బిడ్డడి నోట్లో పెట్టి అమృతం ప్రసవించేటట్లు చేశాడు. అతని పేరు మాంధాతగా నిలిచిపోయినది. మాంధాత పెద్దవాడై సప్తద్వీపాలకు చక్రవర్తి అయ్యాడు. రావణుని వంటి పరాక్రమశాలులను కూడా శిక్షించాడు. అందుచేతనే అతనిని త్రసదస్యుడు అన్నారు. అతడు అనేక యజ్ఞయాగాదులను చేయించాడు. అతనికి శతబింద్రుని పుత్రిక అయిన బిందుమతియందు పురుకుత్సుడు, అంబరీషుడు, ముచుకుందుడు అనే పుత్రుడు, యాభై మంది పుత్రికలు కలిగారు. అతడు మహావిష్ణువును ఆరాధించేవాడు.
సౌభరి అనే ఒక గొప్ప మహర్షి యమునా నదిలో నీటి మధ్యలో తపస్సు చేసుకుంటుండగా ఒక చేపల జంట ఆడుకోవడం అతని కంటపడినది. కర్మవశాత్తు ఆ దృశ్యము అతనిలో కాపురము చెయ్యాలనే కోరికను రేకెత్తించినది. సౌభరి వచ్చి మాంధాతను తన యాభై మంది పుత్రికలలో ఒక్కతెను తనకు ఇమ్మని కోరినాడు. రాజు ఆ ముసలి వగ్గును వరించడానికి తన కుమార్తెలు ఇష్టపడరనే అనుమానంతో సరే ఇస్తాను, కానీ వారిలో ఎవరిని ఇష్టపడి నిన్ను వరిస్తే ఆమెనిస్తాను అని చెప్పాడు. అప్పుడు ముని అతని అంతర్యాన్ని తెలుసుకొని తన యోగి శక్తి యోగ శక్తిచే దేవతా స్త్రీలను కూడా మోహింపజేయగల దివ్య సుందర రూపాన్ని ధరించి రాజగృహానికి వెళ్ళాడు. యాభై కన్యలు అతనిని వరించగా మాటకు కట్టుబడిన మాంధాత చక్రవర్తి కన్యలందరినీ సౌభరికి ఇచ్చి వివాహం చేశాడు. సౌభరి యాభై రూపాలను దాల్చి భార్యలందరితోనూ స్వర్గతుల్యమైన ఇంద్రియ భోగాలను అనుభవిస్తూ ఎంత అనుభవించినా తనవి తీరక అసంతుష్టుడై పూర్వ సంస్కార బలముచే ఒకనాడు ఇలాగ తలపోశాడు. అయ్యో, నేను చేసినదేమిటి? ఎంతో తపశ్శక్తిని సంపాదించిన నాకు ఈ దుర్గతి ఏమిటి? మీన మిథునాన్ని చూచినంతనే నా మనస్సు ఎందుకు చలించిపోవాలి? ఎంత అనుభవించినా తనివి తీరని ఈ విషయ లంపటంలోనే నేను ఎందుకు ఇలా చిక్కుకున్నాను? నా తపశ్శక్తి అంతా వమ్ము అయిపోయింది. నేను భ్రష్టునిగా మిగిలిపోయాను. లోకంలో ఒక్క భార్యయే గృహస్థుని సంసార కూపంలో ముంచివేస్తుంది కదా, మరి నన్ను ఈ యాభై మంది భార్యలు ఐదు వేల మంది పుత్రులు నరకంలో ముంచకుండా ఉంటారా? నన్ను చూచి మహాత్ములు పరిహసించకుండా ఉంటారా? అజ్ఞాని వలె ఎంత మూర్ఖుడనయ్యాను. శ్రీహరి చింతనామృతపానంలోనున్న ఆనందంతో పోల్చి చూస్తే ఈ క్షుద్రమైన విషయ సుఖాలే వాటివి అని పరితపించిన వాడై తన శేష జీవితాన్ని భగవద్ధ్యానంలో గడపడానికి అరణ్యానికి వెళ్ళిపోయాడు. పతివ్రతలైన అతని భార్యలు కూడా అతనిని అనుసరించారు. సౌభరి తీవ్రమైన తపమాచరించి శరీరాన్ని కృషింపజేసి తపోజ్వాలలను పుట్టించుకొని ఆ జ్వాలలకు ఆహుతి అయి పరమాత్మ సాయుధ్యాన్ని పొందాడు. పుణ్యశీలులైన అతని పత్నులు కూడా అతనిని అనుసరించారు. విషయ సుఖాలను అనుభవించాలనే చిరు సంకల్పమే మనుజుని అధఃపతనానికి దారి తీయగలదని ఈ సౌభరి వృత్తాంతం ద్వారా తెలియవస్తుందని శ్రీశుకుడు పరీక్షిత్తులకు చెప్పాడు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.